బేతంచర్ల పట్టణంలోని రైల్వే గేట్ల వద్ద రోడ్డును రెండు వైపులా బంద్ చేశారు. దీనికి కారణం ఏమంటే రైల్వే ట్రాక్ దగ్గర పనులు జరుగుతుండడంతో ఈ రోడ్డును బంద్ చేసినట్లు అధికారులు తెలిపారు. ట్రాక్ లైన్లు ట్రాక్ లైన్ పనులు పూర్తయ్యేంత వరకు ఈ బంద్ కొనసాగుతున్నట్లు ఇక్కడ ఒక గమనిక బోర్డును సైతం అధికారులు ఏర్పాటు చేశారు. దీంతో బస్సులు హనుమాన్ నగర్, సంజయ్ నగర్ మీదుగా ప్రయాణాలు కొనసాగుతున్నాయి. బనగానపల్లెకు వెళ్లే ప్రజలు గమనించవలసిందిగా అధికారులు ఇప్పటికే విజ్ఞప్తి చేశారు. జేసీబీ సహాయంతో సైతం ఇక్కడ పనులు చేపడుతున్నారు. అదేవిధంగా కార్మికులు ఇక్కడ పనులను చేస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. రోడ్డు పనులు చేపట్టడానికి ముందు ఇక్కడ రైల్వే ట్రాక్ పనులు జరుగుతున్నట్లుగా సంబంధిత అధికారులు ఇప్పటికే తెలిపారు. ఇరువైపులా వెళ్ళడానికి వీలు లేకుండా ట్రాక్ను బంద్ చేయడంతో ట్రాక్టర్స్, బస్సులు, ఇతర వాహనాలు హనుమాన్ నగర్, సంజయ్ నగర్ మీదుగా ప్రయాణాలు కొనసాగుతున్నాయి. పొద్దుటూరు, జమ్మలమడుగు, కోయిలకుంట్ల, బనగానపల్లెకు వెళ్లే రహదారి ప్రధానమైన రహదారి బంద్ చేయడంతో హనుమాన్ నగర్, సంజయ్ నగర్ మీదుగా ప్రయాణాలు కొనసాగుతున్నాయి. ఈరోజు సాయంత్రం దాదాపు ఆరు గంటల వరకు ఈ పనులు కొనసాగుతాయని తెలిపారు. అదేవిధంగా రేపు కూడా రోడ్డు పనులు కొనసాగుతాయని అధికారులు వెల్లడించారు. కావున ఈ రోడ్డు మార్గంలో ప్రయాణించే ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా అధికారులు పేర్కొన్నారు.